నేచురల్ బ్యూటీలను తెలుగు ఆడియన్స్ ఏ రేంజ్లో ఆరాధిస్తున్నారో చెప్పాల్సిన పనిలేదు. అందులో నూ సౌత్లో తమిళ్, కర్ణాటక, కేరళ నుంచి ఏ భామ లాంచ్ అయినా వాళ్లను ఆదరించడంలో ఎంతో చొరవ చూపిస్తున్నారు. ఒకప్పుడు ముంబై బ్యూటీలపై చూపించే అభిమానమంతా ఒక్కసారిగా సౌత్ భామలపై మళ్లడం ఇదే తొలిసారి. ఈ క్రమంలో సౌత్ భామల పోటీని ఉత్తరాది భామలు తట్టుకోలేకపోతున్నారు. OTT సీరీస్ల నుంచి లాంచ్ అయ్యే సౌత్ భామలకు అంతే ఆదరణ దక్కుతుంది. తాజాగా Tourist Family లో నటించిన యోగలక్ష్మి అంతే ప్రేమను పొందుతుంది. OTT లో డబ్బింగ్ వెర్షన్ రిలీజ్ అయింది. ఈ సినిమాలో యోగలక్ష్మి పాత్ర చిన్నదే అయినా కనిపించినంతసేపు అందంతో ఆకట్టుకుంది. నేచురల్ అందంతా అలరించింది. మంచి పెర్ఫార్మర్ అనిపించింది. అమ్మడి నటనకు కుర్రాళ్లంతా ఫిదా అవుతున్నారు. దీంతో ఎవరీ బ్యూటీ అంటూ ఇంటర్నెట్ సెర్చ్ చేయడం మొదలు పెట్టారు. పెద్దగా సమాచారం దొరకలేదుగాని ఈ సినిమా కంటే ముందే Heart Beat, Singapne అనే వెబ్ సిరీస్లో నటించింది. ఈ రెండు సిరీస్లు పెద్దగా ఆడలేదు. ఈ మధ్యనే యూట్యూబ్లో రిలీజ్ అయిన మ్యాచ్ ఫిక్సింగ్ అనే షార్ట్ ఫిల్మ్లో నటించింది. అంతకు మించి ఈ బ్యూటీకి సంబంధించిన సమాచారం లేదు. కానీ నటిగా మంచి ఫ్యూచర్ కనిపిస్తుంది. అమ్మడి టాలెంట్ను గుర్తించి చాలామంది అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇన్ స్టాలో మాత్రం కొన్ని ఫోటోలు, వీడియోలు వైరల్ అవుతున్నాయి.